నేను Madan News Channelను ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక న్యూట్రల్ ఛానల్గా, ఒక భవిష్యత్తు కార్యాచరణ దిశగా తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక భవిష్యత్ కార్యాచరణ అంటే ఒక లక్ష్యంగా తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కసారి రాజకీయంగా చూస్తే ఇతర సమాచారాలు పక్కన పెట్టి టీడీపీ వార్తలు అధికంగా కవర్ అయినట్టుగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి వైకాపా వార్తలు అధికంగా కవర్ అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది. ప్రభుత్వం ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది కాబట్టి సహజంగానే అధికారానికి సంబంధించిన, అధికార పార్టీకి సంబంధించిన సమాచారాలు ఎక్కువగా లభ్యమవుతాయి. అవి ఎక్కువగా కవర్ అయినట్టుగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి అలాంటిదేమీ లేదు. ఇక ప్రస్తుతం తాజా సమాచారానికి వస్తే, గతంలో వైకాపా ప్రభుత్వం సంక్షేమ పథకాలకు నిరంతర ప్రాధాన్యం ఇచ్చింది. సంక్షేమ పథకాలు కూడా ఇచ్చిన మాట మేరకు పూర్తి స్థాయిలో అమలు చేసిందా, కొంత కోత విధించిందా అనేది పక్కన పెడితే సంక్షేమ పథకాలు మటుకు అమలు చేసింది. అలాగే కూటమి ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని చూస్తే కూడా సంక్షేమ పథకాలకు అంటే సూపర్ సిక్స్కు సంబంధించి వన్ బై వన్ అమలు చేసుకుంటూ వెళ్తోంది. మరి దాంట్లో కూడా ప్రజలకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయంటే అది వేరే విషయం. ఇక్కడ స్ట్రైట్ టు the point వస్తే, సంక్షేమ పథకాల విషయానికి వచ్చినప్పుడు సంక్షేమ పథకాల విషయం వరకు మనం చూస్తే కొంతమంది ప్రజల్లో వైకాపా బెటర్ ఏమో అన్న అభిప్రాయం కొన్ని చోట్ల వ్యక్తం అవుతూ ఉంది. ఎందుకంటే నిన్న ఒక అతను నాకు చరవాణి ద్వారా ఫోన్ చేశాడు. ఇప్పుడు ప్రస్తుతం దసరాకు ఆటోల వారికి పదిహేను వేలో పదిహే పదివేలో ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు కదా, దానికి నిర్దిష్ట సమయం లోపల దరఖాస్తు చేసుకోవాలంట సంబంధిత వివరాలతో. దాని కొరకు స సచివాలయానికి వెళితే సాంకేతిక లోపాన్ని కారణంగా చెబుతున్నారు. వారేమో ఉదయం పదికి వస్తే ఏదో ఒంటి గంటకే వెళ్ళిపోతారు, తిరిగి మూడుకు వస్తే నాలుగుకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు చెప్పేది ఏమంటే సాంకేతిక లోపాన్ని చూపిస్తున్నారు, సమయాభావం ప్రకారం కూడా పనిచేయటం లేదు, మీరు రండి, మీరు వచ్చి కవర్ చేస్తే సరే సమస్యకు ప్రతి మందికి తెలుస్తుంది అంటూ నాకు సమాచారం అందించారు. ఇక్కడ నాకు అర్థమవుతుంది ఏమంటే, మిగతా వారు కూడా కొంతమంది చెప్తున్నది ఏమంటే, సంక్షేమ పథకాల విషయానికి వచ్చేసరికి ఒక సంక్షేమ పథకం కింద ఒక వ్యక్తి అర్హుడైన లబ్ధిదారుడైనప్పుడు అది దరఖాస్తు చేసుకోవడము, ఆ దరఖాస్తు విధానము.
ఈ ఇందాక చెప్పుకున్నట్టు సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునే విధానము, ఆ తర్వాత దానికి సంబంధించిన కార్యక్రమం ప్రోగ్రెస్సు, ఇవన్నీ కూడా వైకాపా ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు అనే వ్యవస్థ ఉండేది కదా, వారే చూసుకునేవారు. నేరుగా లబ్ధిదారు ఇంటి వద్దకు వచ్చి అందుకు సంబంధించి ఈ కార్యక్రమంలో ఏమైనా సందేహాలు ఉంటే కూడా లబ్ధిదారునికి వివరించి ఆ కార్యక్రమాన్ని నిర్దిష్ట సమయంలో పూర్తి చేసి ఆ తర్వాత ఆ లబ్ధిదారుకు మంజూరైందా లేదా అనే విషయాన్ని కూడా నిర్ధారించుకొని ఆ మొత్తం లబ్ధిదారునికి చేరుందా లేదా అనే విషయాన్ని కూడా నిర్ధారించుకొని వెళ్ళేవారు. మరి ప్రస్తుతం అయితే ఇదంతా కూటమి ప్రభుత్వంలో లేనట్టు అనిపిస్తా తెలుస్తూ ఉంది. సచివాలయం వద్దకు వెళ్ళి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవడంలో ఈ సర్వర్ డౌన్ అనేది ఒకటి ఉంది. తర్వాత ఆ సర్వర్ డౌన్ కాబట్టి ఒకటికి రెండు సార్లు తిరగడంలో లబ్ధిదారుకు వారు కావాలనే తిప్పుతున్నారేమో, లేదు వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతరత్ర పనుల మీద ఉండడమో, లేకుంటే సమా సచివాలయంలో లేకపోవడమో జరిగితే ఒక రకంగా ఈ లబ్ధి సంక్షేమ పథకానికి దరఖాస్తు చేసుకోవడంలో వారికి అసహనం కనిపిస్తూ ఉంది. గతంలో వైకాపా ఉన్నప్పుడే బాగుండేది అన్న అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది.